తోటపల్లి గూడూరు మండలంలోని శ్రీ కరేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్, ఏఎంసీ డైరెక్టర్ మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, మాజీ జెడ్పీటీసీ మన్యం చిరంజీవి గౌడ్ తదితరులు పాల్గొని ఆలయ విశిష్టత గురించి తెలియజేశారు. ఆలయ అభివృద్ధిలో సహాయ సహకారాలు అందించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మరొక కార్యక్రమంలో మల్లికార్జునపురంలోని మందబయలులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సహకారంతో టీటీడీ ద్వారా అమ్మవారి విగ్రహాన్ని అందించడం జరిగిందన్నారు. విగ్రహానికి అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా.
తోటపల్లి గూడూరు మండలంలోని శ్రీ కరేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు ఉప్పల శంకరయ్య గౌడ్, ఏఎంసీ డైరెక్టర్ మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్, మాజీ జెడ్పీటీసీ మన్యం చిరంజీవి గౌడ్ తదితరులు పాల్గొని ఆలయ విశిష్టత గురించి తెలియజేశారు. ఆలయ అభివృద్ధిలో సహాయ సహకారాలు అందించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మరొక కార్యక్రమంలో మల్లికార్జునపురంలోని మందబయలులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సహకారంతో టీటీడీ ద్వారా అమ్మవారి విగ్రహాన్ని అందించడం జరిగిందన్నారు. విగ్రహానికి అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ అమ్మవారి గుడి మా మంత్రివర్యులు వారి కుమార్తె పెద్ద పాప ఈ గ్రామానికి వచ్చిన రోజున ఇక్కడ అమ్మవారికి కాంపౌండ్ వాళ్ళు కట్టిమని చెప్పి ఆ రోజు జరిగింది. కొంతమంది ఇక్కడికి వచ్చేసి పాప వెళ్ళేసి వాళ్ళ తండ్రి గారైనటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి ఆ రోజున చెప్పడం జరిగింది. అన్నగారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ వచ్చే టైంలో కొంతమంది వచ్చేసి మాకు కాంపౌండ్ వాళ్ళు కాదు సార్, గుడి కట్టించమని చెప్పి అడగడం జరిగింది. ఆయన చెప్పిన మాట ప్రకారం గోవర్ధన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారితో మాట్లాడి 10 లక్షల రూపాయలు ఈ గుడికి శాంక్షన్ చేయించి ఈ గుడి కట్టేదానికి సహకరించి, దానికి తోడు అందరు ఇక్కడ గిరిజనులు ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టి ఏం చేసుకోలేని పరిస్థితి అన్నా అని చెప్పేసి మళ్ళీ కొంతమంది వచ్చి అడగడం జరిగింది. విగ్రహాలు కొనుక్కోవాలంటే ఒక 70,000 రూపాయలు అవుతాయన్నా అంటే దానిలోనే గుడిలో తీసే డబ్బుల్లో సరిపోవని చెప్పేసి ఆయన మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం వారితో పెద్దలతో అందరితో మాట్లాడి సుమారుగా 70,000 రూపాయలు విలువ చేసే అమ్మవారి విగ్రహాలు చేయించడం జరిగింది. ఆ విగ్రహాలు రాత్రి మన గ్రామానికి మన పిల్లలు పోయి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గోవర్ధన్ రెడ్డి గారికి ఈ మల్లికార్జునపురం గ్రామం ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ దేవుణ్ణి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట త్వరలోనే జరుగుతుంది. దానికి ముఖ్యమైన రోజు మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చి ప్రారంభోత్సవంలో పాల్గొంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారి ఆశీస్సులు మా గోవర్ధన్ రెడ్డి గారి మీద, ఈ ప్రాంత ప్రజల మీద, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కరుణా కటాక్షాలు నిండుగా చూపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా ఈ గుడిని గతంలో కన్నా బాగా డెవలప్ చేసి ఫ్లోరింగు, నవగ్రహాలు కొత్తగా నిర్మించడం, భైరవుని విగ్రహం పెట్టడం, గతం కన్నా ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఈ గుడిని బాగా డెవలప్ చేసి దేవునికి రావాల్సిన రాబడిని ఆగున్న మొత్తాన్ని బాగా వసూలు చేసి గుడి డెవలపింగ్కి సహాయపడుతున్న మన ఈవోలకి, దానికి సహకరించిన మా కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి గారికి మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాము.
ఈ దేవస్థానం సుమారు 400 ఏళ్ల నాటి పురాతన దేవస్థానము. ఈ స్వామికి భూములు కూడా 60 ఎకరాల పైన ఉన్నాయి. వాటి మీద వచ్చే ఆదాయంతో ఈవో సార్ అయితే ఏమి, చైర్మన్గా నేనైతే ఏమి, మేమంతా కూడా మా ఎమ్మెల్యే సహాయ సహకారాలతో మేము ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము.